ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికపై ఎవరి లెక్కలు ఎలా ఉన్నాయి? మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే బయటపడే అవకాశం ఉందా? టీడీపీ పీడీఎఫ్ మధ్య హోరాహోరీ పోటీ జరిగిందా? మిగతా అభ్యర్థులు చీల్చిన ఓట్ల ప్రభావం ఎంత?
ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక పూర్తయింది. ఫలితం మార్చి 3న రానుంది. ఇప్పటికే 6 కొత్త జిల్లాల పరిధిలోని బ్యాలెట్ బాక్సులు ఏలూరుకు చేరుకున్నాయి. సోమవారం నాడు కౌంటింగ్ జరగనుంది. బరిలో 35 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ ప్రధాన పోటీ టీడీపీ అభ్యర్థి రాజశేఖరం, పీడీఎఫ్ అభ్యర్థి దిడ్ల వీరరాఘవుల మధ్య ఉంది. పోలింగ్ పర్సంటేజ్ బట్టి ఎవరికి వారు గెలుపుపై ధీమాగా ఉన్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అల్లూరు జిల్లాలోని 12 మండలాల పరిధిలో ఓటర్లు ఉన్నారు. ఏ జిల్లాలో ఎవరి ప్రభావం ఉందే, ఏ మండలంలో ఓట్లు ఎవరికి ఎక్కువగా పడ్డాయని చర్చించుకుంటున్నారు. దానికి అనుగుణంగానే కూడికలు, తీసివేతలు వేసుకుంటున్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ప్రస్తుతం పీడీఎఫ్ తరపున ఐవీరావు ఉన్నారు. తమ సిట్టింగ్ స్థానం తమకే దక్కుతుందని పీడీఎఫ్ లెక్కలు వేసుకుంటుంది. గ్రూప్ 2 అభ్యర్థుల ఓటింగ్ తమకు కలిసి వస్తుందని అంచనా వేస్తుంది. వైసీపీ కూడా ఇంటర్నల్ గా పీడీఎఫ్కే మద్దతు తెలిపినట్లుగా భావిస్తుంది. ఆ పార్టీ సానుభూతి పరుల ఓట్లు తమ వైపు ఉన్నాయని అంచనా వేస్తుంది. మరోవైపు 3 పార్టీల కలయిక పట్టభద్రుల్లోకి బలంగా వెళ్తుందని టీడీపీ భావిస్తోంది. జనరల్ ఎలక్షన్ రిజల్ట్ రిపీట్ అవుతుంది అని అంచనాలో ఉంది. దానికి అనుగుణంగానే ఎవరికి వాళ్లు బూత్ల వారీగా తమకు ఎన్ని ఓట్లు పడి ఉంటాయోనని లెక్కలు వేసుకుంటున్నారు. ఖచ్చితంగా తమకు పడతాయనుకున్న ఓట్లను లెక్కలు వేసుకుంటున్నారు. పోలింగ్ ఏజెంట్లతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పట్టభద్రుల మూడు ఎలా ఉందని అడిగి తెలుసుకుంటున్నారు. మరో 2 రోజుల పాటు క్యాలిక్యులేషన్స్ వేయాల్సి ఉంటుంది. ప్లస్లు మైనస్లతో బయటపడతామా లేదా అనే ఆందోళన కూడా అభ్యర్థుల్లో కనిపిస్తుంది. మొత్తానికి 2 ఉమ్మడి జిల్లాల్లో పట్టభద్రుల అభిప్రాయం బ్యాలెట్ బాక్సుల్లో ఉంది. ప్రధాన పోటీలో ఉన్న అభ్యర్థులు మొదటి ప్రాధాన్యత ఓటుతో బయటపడతామా లేదా అని లెక్కలు తీస్తున్నారు.